అందరికీ నమస్తే, నమస్కారం అండి. నేను డాక్టర్ Komatireddy Suryapavan Reddy. 20 సంవత్సరాల పైగా నేను వైద్య వృత్తిలో ఉన్నాను. స్పెషల్ ఫోకస్ నాది ఈ టైప్ 1 డయాబెటీస్, అంటే చిన్నపిల్లల్లో వచ్చే షుగర్ సంబంధించి విస్తృతంగా నేను 20 సంవత్సరాలుగా అనేక రకాల సేవలు, దాంట్లో ముఖ్యంగా దాని విలేజ్ లెవెల్లో, ఊరు విలేజ్ స్థాయిలో మల్టిపుల్ క్యాంప్స్ ఆర్గనైజ్ చేస్తూ, మా అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తూ, దానికి సంబంధించి ట్రీట్మెంట్ ఎలా చేయాలి అనేది చెప్పే కార్యక్రమాల్లో నాకు ఈ యొక్క Indian Achievers Award health care సెక్టర్లో, ఎస్పెషల్లీ మన తెలంగాణ రీజన్లో నుంచి, మన తెలుగు రాష్ట్రాల నుంచి హెల్త్ కేర్ సెక్టర్లో చూస్ చేసి ఈ యొక్క అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ అవార్డు ప్రత్యేకత ఏంటంటే, దీనికి ఒక 30 మంది 30 మెంబర్స్ని సెలెక్ట్ చేస్తారు ఆల్ ఓవర్ ఇండియా నుంచి. అనేక రకాల విద్యారంగం కానివ్వండి, వైద్య రంగం కానివ్వండి, బిజినెస్ పరంగా కానివ్వండి, స్పోర్ట్స్ పరంగా కానివ్వండి, చూస్ చేసుకొని అనేక రకాలుగా ఆల్రెడీ అవార్డ్స్ వచ్చిన వాళ్ళలో కూడా, లైక్ పద్మభూషణ్, పద్మవిభూషణ్ వచ్చే వాళ్ళకు కూడా, అలాంటి వాళ్ళని కూడా చూస్ చేసి ఈ యొక్క అవార్డు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ అవార్డు రావడం వల్ల నాకు చాలా సంతోషం ఉన్నది, చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా ముందు ఎక్కువ సేవ చేయాలనే ఒక ఆలోచన వస్తూ ఉంది. ఇంకా ఈ కార్యక్రమాన్ని షుగర్ వ్యాధికి సంబంధించి మన భారతదేశమే వరల్డ్లో number 1 diabetes capital of the world అయిపోయింది ఇప్పుడు. దీంట్లో ముఖ్యంగా చిన్నపిల్లల్ని టైప్ 2 డయాబెటీస్ అంటే పెద్దవాళ్ళు అందరూ కూడా చూస్తూ ఉంటారు, అందరు చికిత్సలు చేస్తూ ఉంటారు. కానీ టైప్ 1 డయాబెటీస్ పిల్లల్లో ఎస్పెషల్లీ వీళ్ళకి అవగాహన ఉండదు. పేరెంట్స్కి, పెద్దవాళ్ళకు కూడా చిన్నపిల్లలు వచ్చే ఈ టైప్ 1 డయాబెటీస్కి గురించి అవగాహన చాలా తక్కువగా ఉంటుంది. అందు గురించి నా అవగాహన సదస్సులు చేస్తూ పిల్లల పేరెంట్స్, వాళ్ళ పేరెంట్స్కి అందరికి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ, డిటెక్షన్ క్యాంప్స్ అరేంజ్ చేస్తూ, డయాబెటీస్ ఉన్న పిల్లలకు ట్రీట్మెంట్స్ అందిస్తూ, వాళ్ళని ఫాలోఅప్ చేస్తూ, వాళ్ళ ఆరోగ్యము మెరుగ్గా ఉండేటట్టు చూస్తూ, ఎందుకంటే ఈ యొక్క డయాబెటీస్ వల్ల కాంప్లికేషన్స్ అనేది ప్రతి ఒక్క అవయవం మీద పడుతుంది. కళ్ళు కానివ్వండి, గుండె కానివ్వండి, కిడ్నీలు కానివ్వండి, నరాలు కానివ్వండి, ఇవన్నిటి మీద పడుతుంది. కాబట్టి చిన్న వయసులో వచ్చిన వాళ్ళకు 5 ఇయర్స్, 10 ఇయర్స్ పిల్లలు, 15 ఇయర్స్ లోపల వచ్చే వాళ్ళందరూ కూడా వాళ్ళు 30-35 సంవత్సరాలు వచ్చేలోపు చాలా వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. అవి రాకుండా ముందు జాగ్రత్తగా ఎలా ప్రివెంట్ చేసుకోవాలా, ఎలా కంట్రోల్ చేసుకోవాలనే కార్యక్రమాలు చేస్తూ వాళ్ళకి మెరుగైన ట్రీట్మెంట్ అందిస్తూ ఇంకా కార్యక్రమాలు ఇంకా ఎక్కువ చేయాలనే ఒక కోరికతోటి ఉన్నాను ప్రస్తుతానికి. సో దీనికి సంబంధించి నాకు ఈ అవార్డు ఇవ్వడం వల్ల చాలా సంతోషంగా ఉన్నది.